7,000 రూపాయలు పెన్షన్లు అందుకున్న అవ్వాతాతల ముఖాలలో ఆనందం చూస్తుంటే సంతోషంగా ఉందని టీడీపీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండుగలా జరిగింది. ఉదయం 6 గంటలకి సచివాలయం సిబ్బందితో కలిసి ఆయా గ్రామాల టీడీపీ నాయకులు గ్రామాల్లో లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. మండలంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. బ్రహ్మదేవి, కప్పలచెరువు, పంటపాలెం గ్రామాల్లో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఆయన పెన్షన్లు అందజేశారు. బ్రహ్మదేవిలో పింఛన్ అందుకున్న లబ్ధిదారులు సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పంటపాలెంలో స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పింఛన్దారులను రాజగోపాల్ రెడ్డి సన్మానించారు.
పండగలాగా జరుగుతూ ఉన్నాయి పెన్షన్ల పంపకం. ప్రతి గడపకి ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయిన్లో మా మేనిఫెస్టోలో మెన్షన్ చేసినట్టు పెన్షన్ ఇంటికే చేరుస్తాము అని చెప్పి, అదేవిధంగా 3,000 నుంచి 4,000కు పెంచుతామని చెప్పి ఆయన మేనిఫెస్టోలో అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 3 నెలలు ఎలక్షన్ టైంలో ఏదైతే 3 నెలల ఆ 1,000 రూపాయలు కూడా కలిపి మొదటి నెల 7,000 ఇస్తామని చెప్పి చెప్పాము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ మాట నిలబెట్టుకున్నారు. ప్రతి ఒక్క అవ్వాతాత చేతిలో 7,000 పెడతా ఉంటే వాళ్ళ ముఖంలో నవ్వు, ఆ ఆనందం చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తారు అని చెప్పి అవ్వాతాతలు కూడా నమ్మారు. గతంలో కూడా వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు, మా ఓట్ బ్యాంక్ వేరే ఉంది, మేము బటన్ నొక్కుతున్నాం, అందరూ మా వైపే ఉన్నారని మాట్లాడుతున్నారు. అదంతా షో చేశారు. ఎలక్షన్ టైంలో అవ్వాతాతలను మోసం చేశారు. వాలంటీర్ల చేత ఇప్పించొద్దు అని హైకోర్టులో ఆర్డర్ వస్తే అసలు వాలంటీర్లు, అసలు సచివాలయం సిబ్బంది ఉన్నారు, అధికారులు ఉన్నారు, వాళ్ళ చేత ఇప్పించుండొచ్చు. మేము చెప్తానే ఉన్నాం సచివాలయం సిబ్బంది చేత పంచిపిచ్చండి అని చెప్పి. కేవలం జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం మీద బురద జల్లడానికి, ఎలక్షన్లో అడ్వాంటేజ్ తీసుకునేదానికి వాళ్ళని పాపం ఎండలో తిప్పారు. వాళ్ళు బ్యాంకులు బయట పడిగాపులు కాశారు. ఆ ఇబ్బందులన్నీ పోయినాయి, మా ప్రభుత్వం వచ్చేసింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొట్టమొదటి సంతకం పెన్షన్ 4,000 చేయడం మీద పెట్టారు. ఈరోజు బ్రహ్మాండంగా ప్రతి గడపకి పెన్షన్లు పొద్దున 6 గంటల నుంచి మొదలుపెట్టారు అధికారులు. అందరికీ ధన్యవాదాలు. చాలా కష్టపడి మీరు ప్రతి గడపకి చేర్చారు. ఇదే విధంగా ప్రతి నెల 1వ తారీఖే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వబడతాయి.
ఒక 3 నెలలు పెన్షన్లు తీసుకోకపోయినా కూడా పెన్షన్ క్యాన్సిల్ అయిపోతుంది, మీకు రేషన్ కార్డు తీసేస్తారని చెప్పి వాళ్ళు మళ్ళీ ప్రచారం మొదలుపెట్టారు. అలాంటి ఏమి నమ్మొద్దు. 3 నెలలకు తీసుకోకపోయినా కూడా ఆ 3 నెలలు కలిపి ఒకసారి ఇస్తారు. సో ఆ ఇబ్బందులు ఏమి ఉండవు. పేద ప్రజల కోసంగా ఉన్న ప్రభుత్వం ఇది. ఇప్పుడున్న ఖర్చుల ప్రకారం 4,000 చేస్తే కానీ వాళ్ళు బతకలేరన్న ఉద్దేశంతో తీసుకొచ్చి చేశారు ఈ పని. వచ్చే నెల నుంచి 4,000 పెన్షన్ ఇస్తారు. అదేవిధంగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 6,000 పెన్షన్ పెంచారు 6,000కి. అండ్ డయాలసిస్ పేషెంట్లు, కిడ్నీ వ్యాధులు ఉన్న పేషెంట్లకి 10,000 చేశారు. అండ్ పూర్తిగా ప్యారలైజ్ అయ్యి బెడ్ రిడన్ అయిపోయిన పేషెంట్లకి 15,000 పెన్షన్. ఎప్పుడు చూడలే ఇటువంటి పథకాలు ఈ విధంగా జరగడం ఎప్పుడూ చూడలేదు. మా ప్రభుత్వం వచ్చాక సంక్షేమాన్ని, డెవలప్మెంట్ని కూడా సమానంగా చేసి ఆదాయం తీసుకొచ్చి, కంపెనీలు తీసుకొచ్చి, యువతకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఆదాయం రాష్ట్రానికి పెంచి ఈ పథకాలన్నీ మేము నెరవేర్చేస్తాం. మా మేనిఫెస్టోలో మొదటి హామీని మేము నెరవేర్చుకున్నాం. త్వరలో మిగతాయి కూడా నెరవేర్చుకుంటాం.